ఆల్వాల్ లయోలా డిగ్రీ కళాశాలలో మిల్లెట్ ఫెస్టివల్ను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో కలిసి ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి సీతక్క రెండు రోజుల పాటు జరగనున్న మిల్లెట్ ఫెస్టివల్లో వివిధ రకాల మిల్లెట్లను ప్రదర్శనలో ఉంచారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సీతక్క జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాచీన కాలం నుండి భారతదేశంలో సాగు చేస్తున్న మిల్లెట్లు నేడు మళ్లీ ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయని తెలిపారు. పాతకాలం పంటలైన మిల్లెట్లు మారుమూల గ్రామాల నుంచి హైదరాబాద్ లాంటి మహానగరంలో ఉన్న రెస్టారెంట్ల వరకు చేరాయని, ఇది మంచి పరిణామమని అన్నారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ లయోలా కళాశాలలో రెండు రోజుల పాటు మిల్లెట్ ఫెస్టివల్ నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మారుతున్న జీవనశైలికి మిల్లెట్లు ఎంతో ఉపయోగపడతాయని, ప్రతి ఒక్కరూ పోషకాహారాలు కలిగి ఉన్న మిల్లెట్లను తినాలని సూచించారు.
ఈ politics వచ్చినాం కాబట్టి అవి వచ్చినాయి. మిగతా నేను మిగతా వాస్తవానికి వేరే టాబ్లెట్స్ వాడను. నాకు చిన్నప్పుడు మా ఇళ్ళల్లో మార్కెట్లో సౌకర్యం లేదు, మాకు వైద్యం లేదు, ఏం లేనప్పుడు ఇప్పటికి కూడా మన వాళ్ళు, మా అమ్మకు కూడా దేవుడు వస్తారు. జ్వరం వచ్చినప్పుడు చిన్నప్పుడు మా వాళ్ళు తీసుకుపోయి దేవుడి దగ్గర చూపించి ఆ దేవుడు ఏమి ఇస్తారు, పసుపు ఇస్తారు. పసుపు నోట్లో పెట్టేది, పసుపు నీళ్లు తాగిచ్చేది, పసుపు మెడల మీద వీపు మీద వేసి కొట్టి రాసేది, ఇట్లా.
లయోలా కాలేజ్ యాజమాన్యం సౌజన్యంతో మిల్లెట్ ఫెస్టివల్ ఏర్పాటు చేసి మిల్లెట్స్ పైన అవగాహన సదస్సుని పెద్ద ఎత్తున నిర్వహించినందుకు ఫాదర్ అమరన్ సార్ గారికి, బాబు సార్కి, మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మిల్లెట్ లో ఎన్ని పోషకాలు ఉన్నాయో మన అందరికీ తెలుసు. దీన్ని అవగాహన పెంచి పిల్లలలో ఈ యొక్క ఫుడ్ ని మనం ప్రాపగేట్ చేస్తే వాళ్ళకు ఒక హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నిజంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయోలా యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.